ఇప్పుడు చూసింది కేవలం 8 నెలల ట్రైలర్ మాత్రమే. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. 4 సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి. 4 సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు. ఆదోనిలో కూడా అదే జరిగింది. ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా, దుష్టులకు వ్యతిరేకంగా, కుంభకోణాలకు వ్యతిరేకంగా, కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు. ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండంగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. ఈ ఒక రోజు ఆలోచన చేయండి. ఈయన చాలా మంది అడుగుతారు, 8 నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు. 8 నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న గూండాలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా? ఎవడైనా తేడా చేస్తే, ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తానని ఎమ్మెల్యేగా చెప్పింది ఈ రోజు నిజమైంది. ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం. ఒక్క అభివృద్ధి తప్ప ఆదోనికి, అత్యంత వెనుకబడిన ఆదోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను. 100కు 100% మీరందరూ చూశారు. గత అసెంబ్లీలో మనం 11 రోజుల అసెంబ్లీ జరిగితే 11 రోజులు కూడా ఆదోని అంశాలను ఎక్కడ మాట్లాడినానా లేదా? ఆదోని బ్రాండ్ తయారైందా లేదా? మీరిప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మంత్రుల గారి దగ్గరికి వెళ్ళండి, కమిషనర్ల దగ్గరికి వెళ్ళండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పార్థసారథి అని చెప్తారు. పార్థసారథి ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినాడని చెబుతాడు. ఆదోనికి సాయం చేస్తామని చెప్తారు. ఇది నిజమా కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రెండవది, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోనిని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా. రాబో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే అని మీకు చెప్తా ఉన్నా. మీరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకో ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకొక చోటికి వెళ్ళండి, ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే, ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి, ఊర్లో ఉండడానికి వీల్లేదని చెప్తా ఉన్నా.
ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ప్రజల కోసం మాత్రమే ఉన్నాయి. ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే. అవినీతి లేని ఆదోనిని నిర్మించి తీరుతానని మీకందరికీ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూసింది కేవలం 8 నెలల ట్రైలర్ మాత్రమే. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. 4 సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి. 4 సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు. 4 సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది. 4 సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు. ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే నిన్నటి దాకా ఆదోని మంచి ఊరు కాదు, ఎక్కడన్నా పోయి బతుకుదాం, ఆదోనిలో పొలాలొద్దు ఎక్కడన్నా కొనుక్కుందాం, ఆదోనిలో ఆస్తులొద్దు కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా 5 ఏళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట, అక్కడికి పోయి ఉందాం, అక్కడ కాపురం పెడదాం, అక్కడే బతుకుదాం అనే దిశకి తీసుకొని వస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు, కుంభకోణాల మీద కుంభకోణాలని బయటకు తీస్తా ఉన్నాం. ఎవడు తప్పించుకోలేడు. మేము ఎప్పుడో చేశాం కదా, ఆధారాలు లేవు కదా. ఒకడు అంటాడు ఆధారాలు చూపించు అంటాడు. అరే చూపిస్తా ఉన్నా, నీతో పాటుగా అందరికీ సినిమా చూపిస్తా, ఏం మొహమాటమే లేదు. ఆలోచన చేసుకోండి. నా లెక్కలో 100 మంది ఉన్నారు. 100 మందిలో చిన్న గ్రూపును మాత్రమే బయట పెట్టాను. ఇంతటితో అయిపోదు. అక్రమాలు చేసిన 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టినాడో, 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో, చివరికి ఎవడెవడి డబ్బుల్నైతే కొట్టేశాడో వాడిని ఎవడిని వదిలేది లేదు. చట్టబద్ధంగా శిక్షిస్తామని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అనుకుంటారేమో పేపర్లు రాస్తే సరిపోతుందా, కలెక్టర్కి ఇస్తే సరిపోతుందా, ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ముందుంది క్రోకడైల్ ఫెస్టివల్ అని స్పష్టంగా చెప్తా ఉన్నా. ముందుంది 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 ముసళ్ళ పండగ. ఎవడు తప్పించుకోలేడు. ఆదోని అందరి కంటే అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం. ఆదోని గడ్డ మీద ఉన్న నాకు, ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికీ, ఆదోని నీళ్లు తాగుతున్నందుకు, ఆదోని గడ్డ మీద గాలి పీల్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తా, ఎవడు ఆపలేరు, ఎవడికి అన్యాయం జరగదు గాక జరగదు. ఎవడికి అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా, తర్వాత ఎవడొస్తాడో చూసుకుంటా, ఎవడు భయపడద్దు. ఈ రోజు నుంచి చెప్తా ఉన్నా, ఢిల్లీలో ఎలా పాగా వేశామో ఇప్పటికే 75% భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేశామో ఇంకొక 25% భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజలను మన్ననతో, ప్రజల ఆశీస్సులతో, ప్రజల ఆశీర్వాదంతో పూర్తిగా 100కు 100% భారతదేశాన్ని ఏలుతాం. భారతదేశాన్ని విశ్వగురుగా, ప్రపంచ పటంలో అతి గొప్ప దేశంగా చూడాలన్న మా కలలను నెరవేర్చుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తూ, మీ ఆశీర్వాదం చాలా గొప్పది. మీ ఆశీర్వాదంతో ఇంతవాణ్ణైనా, మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెబితే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా, మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి వెళ్ళి పని చేసినా ఎక్కడ పోయినా విజయమే. మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది. దయచేసి మరొక్కసారి రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ చేతులెత్తి వేడుకుంటున్నాను. నమస్కారం.